Hi friends, అర్జున్ సన్నాఫ్ జయంతి సినిమా గ్రాండ్గా విడుదలైంది. ఈ సినిమా హిట్ అయిందా ఫట్ అయిందా తెలుసుకుందాం. ఈ సినిమా యొక్క స్టోరీని డైరెక్టర్ ప్రదీప్ చిలుకూరి థియేట్రికల్ ట్రైలర్ ట్రేజర్లో మనకు ముందుగానే హింట్ ఇచ్చాడు. అమ్మ పోలీస్ ఆఫీసర్, కొడుకు జులై, వీళ్ళిద్దరి మధ్యన పోరు ఎలా ఉంటుంది? ఇలా జులైలా కాకుండా తనలా పోలీస్ ఆఫీసర్ అవ్వాలని జయంతి కలగంటుంది. ఆ కల నెరవేరిందా లేదనేది మీరు తెరపైన చూడాలి. అలాగే క్లైమాక్స్లో వచ్చే అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్, ఆ ట్విస్ట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ ట్విస్ట్ని కూడా మీరు తెరపైనే చూడాలి. ఈ సినిమా కథ విషయానికి వస్తే వై జయంతి ఒక పోలీస్ ఆఫీసర్ ఒక పెద్ద ఆపరేషన్ చేపడుతుంది. ఆ ఆపరేషన్లో వచ్చే ఫైట్స్, అలాగే తల్లి కొడుకు మధ్య ఎమోషన్ సీన్స్, అలాగే అతను బేవర్స్గా తిరుగుతుంటారు కానీ అతని ఐడియాలు బాగుంటాయి. పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో విజయశాంతి గారు అదరగొట్టారు. ఇంతకుముందు కర్తవ్యం, ప్రతిఘటన, ఆమె ఎలాంటి పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేసిందో మనందరికీ తెలిసింది. బహుశా ఆ వాటిని ఊహించుకుని ఈ సినిమా రాశారేమో అనిపిస్తుంది.
తర్వాత కథ అలా నార్మల్గా సాగుతుంది. కథలో ఓ ఉరుములు మెరుపులు అయితే అంత పెద్దగా ఏం కనిపించవు. కానీ క్లైమాక్స్ లాస్ట్ 25 మినిట్స్ అయితే అరాచకమని చెప్పాలి. ఈ 25 మినిట్స్ గురించే
నువ్వు పెట్టిన టికెట్ రేటుకి న్యాయం చేశారనిపిస్తుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎన్టీఆర్ గారు ఈ సినిమా క్లైమాక్స్ ఒక అద్భుతం అన్నారు. ఏంటా అని చూస్తే నిజంగానే అద్భుతంగానే ఉంది. ఈ సినిమాకి వెళ్ళొచ్చా అంటే కొత్త దారిలో కొత్త పంద కథలు కావాలనుకున్న వారికి ఈ సినిమా అంతలా ఎక్కకపోవచ్చు. కానీ నార్మల్ ఆడియన్స్కి, కమర్షియల్ ఆడియన్స్కి ఈ సినిమా అయితే నచ్చుతుంది. ఈ సినిమా అయితే హిట్ అయ్యే రేంజ్లోకి వెళ్తుంది వాళ్ళకైతే. ఈ రోజుల్లో మరీ కొత్త కథ కావాలంటే ఎక్కడా దొరకదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, ఓటీటీ వ్యవస్థ పెరిగింది. ఒక చోట కథ ఇంకొక చోట ఎక్కడో ఒక చోట పోలి ఉంటూనే ఉంటుంది. డైరెక్టర్లకి ఇదో పెద్ద సవాల్గా మారింది. సినిమా అయితే బాగానే ఉంది, వెళ్ళి చూడొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.